హలో అండి అందరికి. చాలా లేట్ చేసేసాను కదా, ఏ ముహూర్తాన గివ్ అవే అనౌన్స్ చేశానో గానీ అది వెనక్కి వెళ్తానే ఉంది. అప్పటికి ఈసారి ఒక అడుగు ముందు నుంచే ఆలోచిస్తున్నాను. బట్ ఏంటంటే నేను అజ్జారం వెళ్ళడం, తీసుకురావడం, వీడియో కూడా తీసాను కానీ పోస్ట్ చేయడానికి నాకు అవ్వలేదు. ఈ శారీ చూసే మీరు గుర్తుపట్టేసి ఉండాలి. మొన్న సండే ఇలా రెడీ అయ్యానని చెప్పి ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా. సండే రోజు తీసిన వీడియో ఇది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికి కూడా ఒంట్లో ఓపిక లేదు, బట్ ఇవాళే ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే అమ్మ ఊరెళ్ళిపోతది రేపు గానీ ఎల్లుండి గానీ. మళ్ళీ రేపు ఫ్రైడే, ఎల్లుండి సాటర్డే పూజ వీడియోస్ వస్తాయి. ఇంకా ఆ తర్వాత అమ్మ లేకుండా ఈ నీరసంలో నేను ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ లాంగ్ వీడియోకి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అంటే కష్టం అయిపోతుంది అని చెప్పి ఈ రోజే కొంచెం ఓపిక చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. ఈ బాక్సెస్ అన్ని కూడా మీకు గివ్ అవేకి ఇస్తానన్న గిఫ్ట్లే. అదేమై ఉంటది అనేది మీరు గెస్ చేయండి. ఈ లోపు అయితే నేను అజ్జారంలో కొన్ని ఇంట్లో కావాల్సిన ఇత్తడి సామాన్ తీసుకున్నాను, అవి చూద్దాము విత్ ప్రైజెస్, వెయిట్. నాకు గుర్తున్నంత వరకు ప్రైజెస్, వెయిట్ మెన్షన్ చేస్తాను నేను. అండ్ నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాము. నేను ఎప్పటి నుంచో ఉర్లి తీసుకుందాం అని అనుకుంటున్నా, బట్ నాకు నచ్చినట్టుగా నాకు కావాల్సిన సైజ్ లో దొరకలేదు. దొరకలేదంటే నేను చూసిన షాప్స్ లో నాకు కనిపించలేదు నాకు నచ్చిన మోడల్లో, అంతే. లాస్ట్ టైం గివ్ అవే లో నేను ఉర్లీలు అలాగే పూల బుట్టలు ఇచ్చాను, గుర్తుందా? 5 ఉర్లీస్ 5 పూల బుట్టలు ఇచ్చాను. అప్పుడు ఆ ఉర్లి చూసాను నేను, బట్ ఎందుకు అంత ప్లెయిన్ గా కాదు కొంచెం డిఫరెంట్ గా తీసుకుందాం అని చెప్పి అప్పుడు మీ వరకే ఆర్డర్ పెట్టాను, ఇంకా నేను తీసుకోలేదు. ఈ ఉర్లి నాకు బాగా నచ్చింది అండ్ నాకు కావాల్సిన సైజ్ లో కూడా ఉంది. పైన చూడండి ఎలిఫెంట్స్ వస్తాయి. ఒక ఎలిఫెంట్ ఏమో తొండం ఎత్తుకొని నడుస్తుంటది, ఒక ఎలిఫెంట్ ఏమో తొండం దించుకొని నడుస్తుంటది. అంటే ఒకటి రూట్ చూపిస్తుంది అనమాట, ఇంకోటి ఏమో దాన్ని ఫాలో అయిపోతుంది. అదే చెప్తున్నాను నేను, ఇది నువ్వు ఇది నేను మావయ్య అని మా వారికి. మొత్తం పైన మనకి 8 ఎలిఫెంట్స్ వరకు ఉంటాయి. లోపలేమో మనకి పద్మం ఫ్లవర్ డిజైన్ వస్తది అనమాట. అండ్ బయట వైపు కూడా ఏనుగు ముఖాలు ఉంటాయి. మొత్తం 3 ఉంటాయి అన్నమాట బయట వైపు. దీని వెయిట్ వచ్చేసి కిలో పైనే ఉంది. ఇది డిజైనర్ పీస్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది. 3200 3100 పడింది మాకు. వెనక వైపు కూడా మనకి సేమ్ డిజైన్ అన్నమాట, ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తది. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇది ఫెస్టివల్స్ అప్పుడు హాల్లో పెట్టుకోవడానికి బాగుంటది అని చెప్పి తీసుకున్నా. పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు కానీ బట్ మా పూజ గదిలో నేను కూర్చున్నంత ప్లేసే ఉంటది అనమాట. సో హాల్లో ఎప్పుడైనా పండగలప్పుడు అలా పెట్టుకోవచ్చు, స్పెషల్ పూజలు చేసుకునేటప్పుడు అలా అని చెప్పేసి తీసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. యాక్చువల్ గా ఇది తీసుకునేటప్పుడు నేను ఏంటంటే వెయిట్ 1 కిలో వరకు అలా ఉంటది, కిలో 1200 1300 ఉంటది ఇత్తడి అన్నట్టుగా చెప్తే మా వారు సర్లే ఇంకా చేసినందుకు ఎక్స్ట్రా చార్జెస్ ఒక 1500కి వచ్చేస్తది అనుకున్నా. అక్కడ బిల్ వేయించేటప్పుడు కూడా నేను లేను, నాకు కావాల్సిన వరకు నేను సెలెక్ట్ చేసుకుని తర్వాత పిల్లల్ని తీసుకుని వచ్చి కార్ లో కూర్చున్నాను. ఆయనే బిల్ వేయించుకొని వచ్చారు. సో నాకు అది ఎంత పడింది అనేది ఇప్పుడు ఈ వీడియో తీసేంత వరకు నాకు తెలియలేదు. వీడియో తీసేటప్పుడు చెప్తున్నారు మా వారు, అవునా అని చెప్పి నోరు తెరుచుకుని వింటున్నాను నేను. షాక్ అయ్యాను, అసలు అంత ప్రైస్ ఉంటది అనుకోలేదు. కానీ డిజైనర్ పీసులకి ఏంటంటే ప్రైస్ ఎక్కువ ఉంటదంట. వెయిట్ ని బట్టి కాకుండా సపరేట్ గా ప్రైస్ ఉంటదంట. మీకు ఆల్రెడీ నేను ఇవి కొనడానికి వెళ్ళినప్పుడు వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియోలో చెప్పాను కదా వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతం చేసుకోవడానికి కుందులు తీసుకుందాం అనుకుంటున్నాను అని. ఆల్రెడీ నా దగ్గర చిన్న కుందులు ఉన్నాయి. బట్ ఏంటంటే సపరేట్ గా పెట్టుకుంటాం కదా వ్రతం చేసుకునేటప్పుడు స్వామివారి ఫోటో, అక్కడ పెద్ద కుందులు పెట్టుకుంటే బాగుంటది అని చెప్పి తీసుకుందామని అనుకున్నా. యాదృచ్ఛికమో తెలీదు లేదా ఏంటో తెలియదు కానీ మేము ఏదైనా వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఒక పెద్ద వస్తువు తీసుకోవాలంటే అది 7 కేజీలు 7 అనే నెంబర్ తోటి వచ్చేస్తది. ఈ రెండు కుందులు వెయిట్ కరెక్ట్ గా 7 kgs ఉందన్నమాట. పైన ఫ్యాన్ వేసి ఉంది, సో దాని వల్ల మీకు కొంచెం వెయిట్ అప్ అండ్ డౌన్ లో చూపిస్తుంది కానీ కరెక్ట్ గా 7 kgs ఉంది. వీటి కాస్ట్ మాకు 3500 3600 పడ్డాయి. ఇదేంటంటే డిజైనర్ పీస్ కాదు కాబట్టి మనకి వెయిట్ ప్రకారం వేశారు కాస్ట్. ఒక్కొక్క కుంది 3.5 కేజీ వరకు ఉంది. బట్ లైఫ్ లో మళ్ళీ ఇలాంటివి తీసుకోం కదా, తీసుకునేవేవో మంచివే తీసుకుందాము, ఇంకా లైఫ్ లాంగ్ అంటే నా తర్వాత నా పిల్లలకి కూడా ఉండేలా తీసుకుందాము అన్నట్టుగా మంచివే తీసుకున్నాను. నార్మల్ గా ఆడవాళ్ళకి ఏదైనా కొత్త వస్తువులు చూసినా లేదా బట్టలు చూసినా వాటిని ఓపెన్ చేయాలి, వెంటనే చూసేయాలని తాపత్రయం ఉంటది కదా. బట్ నేను అజ్జారం వెళ్ళొచ్చినప్పటి నుంచి వీటిని అసలు ఓపెన్ చేయలేదు. మొన్న సండే ఓపెన్ చేశాను వీడియో తీసేటప్పుడు, మీకు చూపించేటప్పుడే చూద్దాం అన్నట్టుగా నేను అసలు ఓపెనే చేయలేదు. ఈ దీపపు కుందులు నేను ఎలా తీసుకున్నానంటే శంఖము చక్రము వచ్చేలా తీసుకున్నాను. దీనికైతే చూసారా పైన మనం 5 ఒత్తులు వేసుకోవచ్చు, కింద కూడా కావాలంటే ఆయిల్ వేసుకొని ఇంకో 5 ఒత్తులు వేసుకోవచ్చు. దీపానికి మధ్యలో ఇదిగోండి చుట్టూ ఇలాగా హంసలు ఉంటాయి, అవి గుర్రాలు కాదండి హంసలు, చూసే తీసుకున్నాను నేను. 4 ఉంటాయి అన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్ గా వచ్చింది. యాక్చువల్ గా మేము శంఖము చక్రము డిజైన్ వచ్చేటట్టుగానే ముందు వేరే కుందులు తీసుకున్నాము. బట్ బిల్ వేయించుకోవడానికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇవి మొత్తం 3 దీపపు కుందులు వస్తాయి, మధ్యలో స్వామివారి నామం కూడా వస్తది, 3 సెట్ లాగా తీసుకోవాలి, ఇలా 2 ఇవ్వమని చెప్పారు. అవి ఇంకా చాలా బాగున్నాయి. నేనేంటంటే ముందు మైండ్ లో ఒకటి ఫిక్స్ అయితా, ఇంకా అదే దాని ప్రకారమే వెళ్ళాలన్నమాట. నేను 2 కుందులే తీసుకోవాలనుకున్నాను కాబట్టి ఇంకా అది ఎంత బాగున్నా సరే నాకు 3 వద్దు, నేను 2 తీసుకుంటాను. మళ్ళీ వేరే మోడల్ చూసాము. ఇంకా ఆ షాప్ లో ఏం నచ్చలేదు, ఇంక మళ్ళీ వేరే షాప్ కి వచ్చి వేరే షాప్ లో తీసుకున్నాం. ఇవి కూడా బాగున్నాయి అనిపించింది నాకు. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇవేంటంటే డిటాచబుల్ అన్నమాట. ఇవి మనం ఓపెన్ చేయొచ్చు, కింద పార్ట్ కింద సపరేట్ గా తీసి పెట్టేసుకోవచ్చు, పైన పార్ట్ పైనకి వస్తది. బట్ ఏంటంటే నా ఒంట్లో ఓపిక లేక గంట సేపు తిప్పాను, అది అయినా కూడా రాలేదు. ఈ వీడియో చేసేటప్పటికి నాకు ఒంట్లో ఫుల్ ఫీవర్ వచ్చేసింది, బాడీ పెయిన్స్ ఉన్నాయి. బట్ ఏంటో మొద్దుదానిలాగా కూర్చొని ఎలాగైనా ఈ వీడియో కంప్లీట్ చేయాలన్నట్టుగా చేశాను ఆ రోజు. లేదు ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎలాగైనా తీసేయాలని అనుకున్నాను. అప్పటికే నాకు 1-2 కమెంట్స్ వస్తూ ఉన్నాయి, ఏంటక్క గివ్ అవే అన్నావు ఇంకా మాట్లాడట్లేదు అది ఇది అని. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని ఆ వీడియో తీసానే గానీ పోస్ట్ చేయడానికి కుదరలేదు. చూసారా ఏంటో అలా అయిపోయింది. ఇంక ఇవాళ ఎలాగైనా పోస్ట్ చేయాలని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏమన్నా కొంచెం డల్ గా అనిపించిన వాయిస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. లైట్ గా ఇంకా ఫీవర్ ఉంది, తగ్గలేదు. అంటే టెంపరేచర్ ఏం లేదు కానీ బాడీలో ఏంటంటే బాగా నీరసంగా తలనొప్పిగా కొంచెం అలా ఉందన్నమాట. కావాలంటే మీరు ఈ వీడియోలో గమనించండి, నేను నా అక్కడక్కడ కొంచెం డల్ అయిపోతాను. మళ్ళీ వీడియోలో మీకు ఎక్కడ కనిపించకూడదని నవ్వుతూ ఉంటా. అండ్ మాట్లాడేటప్పుడు కూడా నాకు బాగా గొంతు పట్టేస్తా ఉండింది, అంటే ఆరిపోతా ఉండింది గొంతు. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఈ వీడియో కంప్లీట్ చేసే లెగుస్తానని చెప్పి కూర్చున్నా. మా వారు కూడా తిట్టారు, ఇంత ఇబ్బంది పడితే అవసరం లేదు, తగ్గాక చేసుకుందాం అంటే నేను వినలా, ఇంకా ఆ రోజు చేసేసా. ఈ పెద్ద కుందులతో పాటు ఇంకో 2 రకాల కుందులు కూడా తీసుకున్నాను. ఇవేంటంటే మామూలుగా పూజలో వాడుకోవడానికి తీసుకున్నాను. ఎప్పుడన్నా ఓపిక లేక కుందులు అవి వాష్ చేసుకోపోయినా ఇంకో జత ఎక్స్ట్రా ఉంటే పెట్టేసుకొని చేసుకోవచ్చు, లేదా పండుగలప్పుడైనా అలా కొత్తవి పెట్టుకుంటే బాగుంటది కదా రోజులా కాకుండా అన్నట్టుగా తీసుకున్నా. ఈ కుందులు కూడా చాలా వెయిట్ ఉన్నాయి, రెండు కలిపి 1 కిలో వరకు ఉన్నాయి. బట్ చిన్నవే ఇవి, కానీ ఆయిల్ పోసుకునేది బాగా పెద్దగా వచ్చింది, ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇవి కూడా నాకు భలే ముద్దుగా అనిపించాయి. దీని ప్రైస్ వచ్చేసి, ప్రైస్ ఎంత పడిందో గుర్తులేదండి, నేను మా వారు చెప్పారు కానీ వీడియో చేసేటప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తులేదు. వెయిట్ మాత్రం రెండు కలిపి 1 కిలో వరకు ఉన్నాయి. ఇవి కూడా కాస్ట్ వెయిట్ ప్రకారమే వేశారు కాబట్టి ఓ 1300 1400 అలా ఉండొచ్చు. ఎందుకంటే కేజీ ఇత్తడి 1200 to 1300 price లో ఉందంట. దాని ప్రకారం అంచనా వేసి చెప్తున్నా, కరెక్ట్ గా చెప్పానో లేదో కూడా తెలీదు. అండ్ ఈ కుందులు ఎలా ఉన్నాయి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇవనే కాదు అన్ని ఎలా ఉన్నాయి ఓవరాల్ గా, ఏది బాగుంది ఏది బాగాలేదని కామెంట్ చేసేయండి. ఇంక ఇది వచ్చేసి దిష్టికి ఇంటి ముందు పెట్టుకుంటారనమాట. ఇదేంటంటే మేము ఇంటి ముందు పెట్టుకోవడానికి తీసుకొచ్చుకున్నాము. ఇది కొంచెం వెయిట్ ఉంది, హాఫ్ కిలో వరకు ఉంది ఇది వెయిట్. ఇంకొకటేమో లైట్ వెయిట్ లో ఇంకొంచెం పెద్దది తీసుకున్నాము. అదేంటంటే షాప్ దగ్గర పెట్టుకోవడానికి తీసుకున్నాము. మా వారి షాప్ కి తీసుకెళ్లిపోయినట్టున్నారు అది నేను మీకు చూపించలేకపోయాను వీడియోలో. ఇది మాత్రం ఇంటి ముందు పెట్టుకోవడానికి తీసుకున్నాము. ఇది ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి లేకుండా ఉంటదంట. నాకు కూడా ఇది చూడంగానే ఏంటంటే కొంచెం అట్రాక్ట్ చేస్తున్నట్టు అట్లా అనిపించింది, ఫేస్ అలా అనిపించింది అనమాట దాన్ని చూసేటప్పుడు. ఇది పెట్టుకోవడం వల్ల దిష్టి తగలకుండా ఉంటదా ఇంటికి అంటే మేము నమ్ముతాం కాబట్టి తెచ్చుకున్నాము. అండ్ మీ మీద రుద్దాలని కాదు, జస్ట్ చెప్తున్నాను అంతే. అండ్ దీనికి ఏంటంటే హ్యాంగ్ చేసుకోవడానికి మధ్యలో ఇలా హోల్ లాగా ఇచ్చారు. దీన్ని గోడకు అంటించేయడం కంటే కూడా హ్యాంగ్ చేసినట్టు పెడితేనే కింద గంటలు ఉన్నాయి కదా, అవి కదులుతూ సౌండ్ వస్తూ ఉంటది. అండ్ మేమైతే గోడకే అటాచ్ చేయాలి, మాకు అలా హ్యాంగ్ చేయడానికి ఏం లేదు బయట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మేము టీవీ యూనిట్ దగ్గర పెట్టుకోవడానికి తీసుకున్నాము, జస్ట్ డెకరేషన్ లాగా. ఇవి ఇత్తడేం కాదు, ఆ షాప్ లో కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. వాటిలో మా వారికి ఇది నచ్చి తీసుకున్నారు. యాక్చువల్ గా నాకెందుకు ఇది అసలు నచ్చలా, కానీ మా వారికి నచ్చక నచ్చక ఒకటి నచ్చింది. నాకు నచ్చినవని ఇవన్నీ తీసుకున్నాను కదా, నేను ఆయనకి నచ్చింది ఒక్కటి కూడా తీసుకోపోతే ఎలాగా, అందుకని ఇంక నేనేం మాట్లాడలే, నీ ఇష్టం అని చెప్పేసి ఇక్కడ పెట్టాలంటే ఇప్పుడు అది చూద్దాము అక్కడ పెట్టాక ఎలా ఉంటది అనేది కూడా నేను మీకు తర్వాత ఏదైనా ఒక షార్ట్ లో షేర్ చేస్తాను. అయినా కానీ ఇవన్నీ మాకెందుకు గివ్ అవే గిఫ్ట్లు చూపిస్తానని ఇవన్నీ చూపిస్తున్నావు ఏంటక్క అంటారా? కంగారు పడకండి, అవి కూడా చూపిస్తాను. ఈ లోపు ఎవరైనా గెస్ట్ చేయగలిగితే గెస్ట్ చేసి కమెంట్ చేయండి. ముందే చెప్తున్నా, వీడియో పాస్ చేసి వెళ్ళి చూసి వచ్చి కమెంట్ చేయకూడదు. ఇక్కడ ఎప్పుడైతే చూస్తున్నారో అక్కడ గెస్ట్ చేయగలిగితే గెస్ట్ చేసి కమెంట్ చేయండి. ఇంతకీ ఇవి ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మీ అన్నగారు సెలెక్షన్ కదా, ఎలా ఉన్నాయో చెప్తే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతకీ ఇవి హంసలేనా? హంసలకి ఇంత పొడవు ఉంటుందా మేడ?
ఏవైతే ఏముందిలేండి, అవి టీవీ దగ్గర పెట్టినప్పుడు చూడడానికి బాగుంటే మీ అన్న బతికిపోతాడు, లేదంటే అవి చూసినప్పుడల్లా అక్షంతలు పడతా ఉంటాయి. బ్రహ్మంగారు చెప్పినట్టు ఆడవాళ్ళ రాజ్యం అయిపోయింది అంతా, మా మగవాళ్ళని బతకనివ్వట్లేదని మా బ్రదర్స్ అందరు కమెంట్ చేయకండి. ఏదో నోరేసుకొని వాగుతుంటాం గానీ మగవాళ్ళ పెత్తనమే కదా సాగేది ఇంట్లో. అండ్ ఇంక ఈ ప్లేట్స్ వచ్చేసి ఈ దీపపు కుందుల కింద పెట్టడానికి తీసుకున్నాను అనమాట. 2 తీసుకున్నాను. ఈ కుందులు కూడా తీసుకుంటే బాగుండేది, నేను ఏంటంటే ఇంట్లో ఉన్నాయి కదా అన్నట్టుగా నెగ్లెక్ట్ చేశాను. ఈ ప్లేట్లు అయితే లోపల మనకి డిజైన్ వచ్చేస్తది, వెనకేమో ప్లెయిన్ గా వస్తది. ఆల్రెడీ సేమ్ డిజైన్ లో నా దగ్గర పెద్ద ప్లేట్ ఒకటి ఉంది, మీరు ఆల్రెడీ పూజా వీడియోస్ లో చూసుంటారు కూడా. ఇవేంటంటే మనకి బాగుంటాయి అన్నమాట, అంటే ఎక్కువ వెయిట్ ఉండవు, అలానే లైట్ వెయిట్ కూడా కాదు, ఎక్కువ కాలం మన్నుతాయి, బాగుంటాయి. అందుకని ఈ డిజైన్ లోనే 2 ప్లేట్లు తీసుకున్నాను. ఈ ప్లేట్ ఒక్కొక్కటి 120 రూపీస్ ఎంతో పడ్డట్టుంది. ఇది కొంచెం వెయిట్ తక్కువే ఉన్నాయిలేండి, రెండు కలిపి కూడా ఎంత ఉంటాయి ఏమో గ్రామ్స్ లోనే ఉంటాయి, పావు కిలో కూడా ఉండవు నాకు తెలిసి. నేను గుమ్మం దగ్గర రాగి చెంబు పెట్టుకుంటాను కదా, నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను మీకు. మా ఫ్లాట్ ఏంటంటే రోడ్డు పక్కనే ఉంటది అనమాట, మాకు కొంచెం గాలి ఎక్కువ వస్తుంటది. నేను రాగి చెంబు కింద వేసే ముగ్గు ఆ గాలికి ఊరికే పోతుంది అనమాట. సో నేను ఎంత నీట్ గా వేసి పెట్టుకున్నా ముగ్గు అంతా చెదిరిపోయి సాయంత్రం కల్లా పాడైపోతుంది. సో అందుకని రాగి చెంబు పెట్టుకోవడానికి ఇది ఒకటి తీసుకున్నాను, చిన్న స్టాండ్ లాంటిది. దీని మీద మనం చక్కగా పసుపు కుంకుమ పెట్టేసుకుని ముగ్గేసుకోవచ్చు. ఆల్రెడీ దీని మీద పద్మ ముగ్గు ఉంది, అయినా కూడా మనం ముగ్గు వేసుకుని రాగి చెంబు పెట్టేసుకోవచ్చు. దీని వెయిట్ ఎంత ఉందో తెలియదు కానీ ఇది 240 రూపీస్ వరకు పడింది మాకు. కాదులేండి, దీని మీద 240 ఉంది కదా, మాకు 220కే ఇచ్చారనుకుంటా. దాని మీద రాగి చెంబు పెడతాం కాబట్టి రాగి చెంబు ఉంటది కాబట్టి గాలి వెళ్ళి ముగ్గు చెదిరిపోయేంత ఛాన్స్ ఉండదు. ఇంకా అలా ఈ స్టాండ్ ఒకటి తీసుకున్నాను, బుజ్జిగా భలే ఉంది కదా. అసలు కన్నా వడ్డీ ముద్దని చిన్న దీపపు కుందులు లాస్ట్ లో వచ్చేటప్పుడు అక్కడ ర్యాక్ లో పెట్టుంటే చూసి నచ్చి తీసుకున్నాను అనమాట. ఇవి ముందే చూసుంటే నేను మీడియం సైజ్ లో ఒకటి తీసుకున్నాను కదా కుందులు, అవి అసలు తీసుకోకుండానే ఉండేదాన్ని. ఇవి భలే అంటే భలే క్యూట్ గా అనిపించాయి నాకు చూడంగానే. ఎంత ఇవి రెండు కలిపి కూడా మనకి 120 రూపీస్ 140 రూపీస్ పడ్డాయి అంతే. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బట్ చూడడానికి మాత్రం లుక్ వైజ్ గా చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి. ఫ్రైడేస్ సాటర్డేస్ అలా పెట్టుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. బాగున్నాయి కదా, నాకు భలే క్యూట్ అనిపించాయి. నేను తీసుకున్న వాటన్నిటిలో కల్లా నాకు ఫైనల్ గా నా మనసుకి నచ్చింది ఇవే అన్నమాట, ఈ బుజ్జు కుందులే అన్నమాట. అబ్బా మాట్లాడి మాట్లాడి ఏందో నీరసం వస్తుంది. ఇంక ఇవాళ పోస్ట్ చేస్తానో రేపు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు కానీ ఈ వీడియో మాట్లాడదాం వీలున్నంత వరకు. నేను ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు టైం అయితే 4 అయింది. నేను వీడియో పోస్ట్ చేసే టైము 6 అన్నమాట. ఈ లోపు మాట్లాడగలిగితే ఇవాళ పోస్ట్ చేస్తా, లేదంటే ఇంక రేపే ఈ వీడియో. ఇవాళ డేట్ 26, ఎప్పుడొచ్చినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి మీరు. అండ్ ఇంక ఇది వచ్చేసి చిన్న గరిట తీసుకున్నాను అనమాట, ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి బాగుంటదని. పొంగలి అవి చేసుకోవడానికి ఇంట్లో ఇత్తడి గిన్నెలు ఉన్నాయి, ఇత్తడి గరిటె కూడా చిన్నది ఉంటే బాగుంటది అని చెప్పి తీసుకున్నాను. ఇది దీని మీద 110 రూపీస్ ఉంది కానీ 100 రూపీస్ కి ఇచ్చేసారు. ఈ ఈ గరిటె కూడా బాగా దిట్టంగా బాగుందన్నమాట. అండ్ ముందు వైపు మనకి యాంటిక్ డిజైన్ వచ్చినట్టుగా వచ్చింది. దీంతో పాటు మా వారు ఒక స్పూన్ తీసుకున్నారు పెద్దది. అసలు ఇది ఎందుకు తీసుకున్నారో ఆయనకే తెలియాలి. దీంతో మనం ఏమన్నా తినాలన్నా తినలేము, ప్రసాదాలు అవి వడ్డించుకోవడానికి కూడా అవ్వదు. మనకి చైనా వాళ్ళవి అవి వస్తుంటాయి కదా దూపువి, ఒక బౌల్లో పౌడర్ లాంటిది వేసి ఇలాంటి స్పూన్లతోటే వేస్తుంటారు అనమాట. సద్రంగా చేసేసి కొంచెం పైన అది పెట్టేస్తారు ధూప్ స్టిక్, పొగలు వస్తా ఉంటాయి. అలా ఉంది ఈ గంట, సారీ స్పూను. అసలు ఇది ఎందుకు తెచ్చుకున్నారో ఆయనకే తెలియాలి. మా వారు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటాయి, కొన్ని వస్తువులన్నీ ఇట్లాగే ఉంటాయి. దేనికి పనికొస్తాయో దేనికి వాడుకోవాలో ఏందో. బట్ చూడడానికి మాత్రం బాగుంది. మూవీస్ లో చూపిస్తుంటారు కదా, రాజులు డైనింగ్ టేబుల్స్ మీద ఉంటాయి ఇలాంటి స్పూన్స్ అవి, అది గుర్తొచ్చింది అనమాట నాకు. నేను ఇవి కొనడానికి వెళ్ళినప్పుడు వీడియో తీశాను కదా, అందులో నేను క్లూ ఇస్తున్నాను, గివ్ అవే గిఫ్ట్ ఏమి ఇస్తాను అనేది గెస్ట్ చేయండి అంటే ఒక 50 to 60% people ఈ ఫ్లవర్ అనే గెస్ట్ చేశారు. కానీ ఇది కాదు నేను గివ్ అవే తీసుకున్న గిఫ్ట్. అంత క్లియర్ గా చూపించి గెస్ట్ చేయండి అని ఎలా చెప్తాను, జస్ట్ వీడియోలో కనిపించింది, నేను హింట్ ఇచ్చాను, గెస్ట్ చేయండి అని చెప్పి. దీన్ని చాలా సేపు చూపించాను కదా, వీడియోలో కనిపించింది హింట్ అని ఎలా అంటాను, చాలా సేపు చూపించాను కదా, గెస్ట్ చేస్తారని నాకు కూడా తెలుస్తది కదా ఇదైతే. సో గివ్ అవే తీసుకున్న గిఫ్ట్ అయితే ఇది కాదు. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే ఇంట్లోకి అంతకు ముందు నా దగ్గర ఇంకోటి ఉండేది, అద్దండి అక్కడ పెట్టింది చూడండి, సిల్వర్ కలర్ పెయింట్ వేసి, అది కూడా తామర పువ్వు అనమాట. అదేంటంటే జాషు పుట్టినప్పుడు ఫస్ట్ వినాయక చవితికి మేము సెట్ లాగా తెప్పించుకున్నాం అనమాట బయట. అప్పుడు జాషుకి ఎంత 3 మంత్స్ ఏమో, నేను ఇంట్లో పూజకి కావాల్సినవన్నీ చేయలేనని చెప్పి మా వారు బయట నుంచి తెప్పించారు. ఆ సెట్ లో ఏంటంటే వినాయకుడి విగ్రహము, వినాయకుడికి సంబంధించిన బుక్, పత్రి, కాయలు, 5 రకాల కాయలు, 9 రకాల ప్రసాదాలు, అలాగే వినాయకుడిని పెట్టుకోవడానికి తామర పువ్వు ఒకటి పంపించారనమాట. అప్పుడు ఇందులో వినాయకుడిని కూర్చోబెట్టలేదు. ఇంకా ఆ తర్వాత నుంచి దాన్ని నేను పూజలో కూడా వాడుకుంటూ ఉండేదాన్ని. అయితే పూజలోకి వాడి తర్వాత తీసి బయట పెట్టేసేదాన్ని. మా జాషు విరగ్గొట్టింది అనమాట దాన్ని, విరిగిపోయింది, పూజలో వాడుకోకూడదు కదా. సో ఇంకా అది అలాగ తెచ్చేసి ఇలా టీవీ యూనిట్ దగ్గర పెట్టేశాను అనమాట. దాంట్లో ఒక చిన్న టెడ్డీ బేర్ పెట్టేశాను. షాప్ లోకి వెళ్ళంగానే ఈ తామర పువ్వు చూడంగానే అనిపించింది తీసుకోవాలని, ఎందుకంటే నాకు ఆల్రెడీ అలవాటు ఉంది కదా. ఏంటంటే ఈ తామర పువ్వులో నేను మధ్యలో బియ్యం పోసి మిడిల్లో అమ్మవారిని పెట్టుకొని లేదా స్వామివారిని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటా. సరే మరి పెద్దగా లేదు, మీడియం సైజ్ లో ఉంది, నా పూజ గదిలో పెట్టుకోవడానికి కూడా బాగుంటది, నాకు కావాల్సినట్టుగా ఉందని చెప్పి ఇదైతే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1600 ఏమో పడింది. బట్ ఫినిషింగ్ మాత్రం ఎంత నీట్ గా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. వెయిట్ ఏమంత ఎక్కువ వెయిట్ లేదు, ఒక పావు కిలో వరకు ఉంటది, లైట్ వెయిట్ ఉంటది. పావు కిలో కాదులేండి, ఇంకొంచెం ఎక్కువ ఉంటది, అరకిలో లోపు ఉంటది. చాలా మంది తామర పువ్వు అని గెస్ చేశారు కానీ నేను అసలు ఇదే తీసుకుందాం అనుకున్నా గిఫ్ట్ గా. కాకపోతే నేనేం ఆలోచించానంటే మన హిందూస్ అంటే కొంచెం తామర పువ్వుని కొంచెం డివోషనల్ గా ఆలోచిస్తాము, పూజ గదిలో పెట్టుకుంటాము, అన్నిటికీ వాడుకుంటాము. బట్ మన దాంట్లో అందరూ ఉన్నారు కదా, ఇంకా ఒకవేళ అది ఇచ్చినా కూడా నేను వాళ్ళు ఫ్రూట్ బాస్కెట్ లాగా వాడుకోవడమే, పూజలో అది వాడుకోలేరు కాబట్టి. సో అందుకని అన్ని విధాలా ఆలోచించి అదైతే తీసుకోలేదు. ఇంకా ఫైనల్ గా వచ్చేసి ఇది అన్నమాట ప్రెషర్ కుక్కర్. నాకు చాలా మంది కమెంట్ చేస్తూ ఉంటారు రైస్ కుక్కర్ లో రైస్ వండొద్దు అని చెప్పి. సరే నేనేం చెప్పానంటే, సరే నేను ఇత్తడిది ఒక గిన్నె తీసుకుందాం అనుకుంటున్నా అండి, అప్పటి వరకు ఇందులోనే వండుకుంటాను తప్పదు అన్నట్టు చెప్పాను. ఓన్లీ రైస్ వండుకోవడానికి వరకు ఇత్తడి బౌల్ తీసుకుందాం అనేది నా ప్లాన్. ఎందుకంటే కర్రీస్ కి నేను ఇండస్ వ్యాలీ కుక్వేర్ వాడుతున్నాను ప్రెజెంట్, నాన్ స్టిక్ అంతా తీసేసాను చాలా వరకు. మా వారేమో నువ్వు ఆ గిన్నెలో మళ్ళీ ఎసురు వంచిపోయి ఒంటి మీద పోసుకుంటు నాకెందుకు వచ్చింది తల్లి, ఈ ప్రెషర్ కుక్కర్ తీసుకో, దీంట్లో అయితే పెట్టేసుకోవచ్చు, అన్నం ఉడికిపోతది, పిల్లలకి ఎలాగో నువ్వు మెత్తగా వండుతావు కాబట్టి ఇది సరిపోతది అన్నారు. ఈ టైప్ ప్రెషర్ కుక్కర్ నేను ఇప్పటి వరకు ఇంట్లో వాడలేదు. నార్మల్ గా ప్రెషర్ కుక్కర్లు ఉంటాయి కదా ఇంట్లో, సో ఇలాంటిది వాడలేదు. దాని మూత తీయడానికి నాకు 2-3 నిమిషాలు టైం పట్టింది. అంతే కదా, అలవాటు లేని వస్తువు ఏదైనా మనకు కొత్తగానే ఉంటది, చూసే వాళ్ళకి ఇది కూడా తెలియదా అనిపిస్తది అని ఇది నేను ఎప్పుడు వాడలేదు. తర్వాత మా వారు చూపించారు ఎలా తీయాలి అని, కొంచెం సైడ్ కని తీస్తే వచ్చేస్తదంట. సో తర్వాత అయితే నేర్చుకున్నా. ఇంకా నుంచి రైస్ అయితే ఇందులో వండుకుందామని అనుకుంటున్నా. ఇది ఒక నలుగురున్న ఫ్యామిలీస్ కి సరిపోతది, అంటే ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్న ఫ్యామిలీకి సరిపోతది. 3 లీటర్స్ కుక్కర్ ఇది. ఈ టైప్ లో ఉన్న కుక్కర్లు ఎక్కువగా పేలవంట మా వారు చెప్తున్నారు. మా వారికి కూడా అన్ని తెలుసు అనుకోవడానికి లేదుగా, మీకు తెలుసుంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా దీని వెయిట్ ఒక హాఫ్ కిలో వరకు ఉన్నట్టుంది. దీని ప్రైస్ వచ్చేసి 3100 3000 పడిందంట అని చెప్పారు ఆయన, నాకు కరెక్ట్ గుర్తులేదు, అంతే అనుకుంటాలేండి, ఒక 100 అటో ఇటో. ఆ రోజు నాకు ఒంట్లో ఓపిక లేకపోవడం వల్ల ఇది నాకు అంత బలవంతంగా పెట్టాల్సి వచ్చిందో లేదంటే ఇది ఇంతేనో నాకు తెలియదు, కానీ చాలా కష్టంగా అనిపించింది అది పెట్టడానికి మాత్రం. ఈ రకంగా వంట వండాలంటే ఎప్పుడు వండుతాం. మొత్తానికి ఎలాగోలా కష్టపడి పెట్టేశానులేండి. నేను ఇంట్లోకి తీసుకున్న ఇత్తడి సామాన్ అయితే ఇవి. నేను తీసుకున్న వరకు ఎంత అయి ఉంటది బడ్జెట్ అనేది మీరు గెస్ చేయగలిగితే గెస్ చేసి సరదాగా కామెంట్ చేయండి. ఇంకా నేను తీసుకున్నవి కొంచెం పక్కకు పెట్టి మీకోసం ఏం తీసుకున్నానో చూపిస్తాను రండి. ఎవరైనా గెస్ చేశారా, కామెంట్ చేశారా? నాకు తెలిసినంత వరకు ఇది అందరికీ నచ్చుతది. ఇది మేము వాడము, ఇది మాకు వద్దు అనే వాళ్ళు ఉండరు నాకు తెలిసి, అందరి ఇళ్లలో వాడేదే. ఏంటనుకుంటున్నారు? అదేంటో కాదు, పోపుల డబ్బా. అందరు కిచెన్ లో వాడుకుంటారు కదా. వంట చేసుకోవడానికి హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఏముంది, అందరూ కూరలో పోపు వేసుకోవాల్సిందే కదా, మరి పోపుల డబ్బా కావాల్సిందే కదా. సో లేడీస్ అందరికి యూజ్ అవుతుంది అన్నట్టుగా ఇది తీసుకున్నా. దీన్ని క్లియర్ గా అన్ని తీసి కవర్లు అవి చూపిస్తానులేండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1400 రూపీస్ పడింది. నేను ముందు అష్టోత్తరం బుక్ ఇస్తానని చెప్పాను కదా, వెండి షీట్ మీద వచ్చే అష్టోత్తరాలు బుక్ ఇస్తానని చెప్పాను మీకు ఒక వీడియోలో, ఒక షార్ట్ వీడియోలో. అప్పుడు నా మనసుకు అనిపించింది చెప్పేశాను. తర్వాత నాకు చాలా కమెంట్స్ వచ్చాయి. మన ఛానల్ అందరు ఫాలో అవుతుంటారు కదా, ఒక ముస్లిం అమ్మాయి కమెంట్ చేసింది అనమాట, ఏంటక్క మీరు ఆ బుక్ ఇస్తే మేమేం చేసుకుంటాము, యూస్ చేసుకోలేం కదా, మాకు మీ పూజలు అంటే ఇష్టము, చూస్తాము, కానీ మా ఇంట్లో చేసుకోలేం కదా, అని చెప్పి కామెంట్ చేసింది అనమాట. దానికి కూడా నేను ముందే ఆలోచించాను. ఏంటంటే పేర్లు తీసిన తర్వాత పేర్లను బట్టి అర్థమవుతుంది కదా, ఒకవేళ ముస్లిం పేర్లు కానీ క్రిస్టియన్ పేర్లు కానీ ఏమన్నా ఉంటే దాని వర్త్ లో ఇంకేదన్నా తీసుకొద్దామని అనుకున్నా. లేదులే అందరికీ ఒకటే లాంటిది ఇస్తే బాగుంటది అని చెప్పి అంతా ఆలోచించి ఆలోచించి చివరికి ఈ పోపుల డబ్బా తీసుకున్నాను అనమాట. ఈ పోపుల డబ్బా సెలెక్షన్ కూడా ఒక రకంగా చేసాం అనుకుంటున్నారా? ఎన్ని షాపులు తిరిగామో, ఎన్ని చూసామో. ఒక దిక్కడేమో ప్రింట్ ఉన్నది దొరకట్లా, ఒక దిక్కడ రేట్ ఎక్కువ చెప్తున్నారు, ఒక దగ్గర సైజ్ చిన్నది దొరుకుతుంది. ఓ అమ్మ! చివరిగా ఒక షాప్ లో మాకు కావాల్సినంత సైజ్ లో మంచిగా ఫినిషింగ్ వచ్చి పైన ప్రింట్ వచ్చి ఆల్రెడీ డిజైన్ వచ్చి ఉంటది. ప్రతి దానికి కూడా డిజైన్ మీద మళ్ళీ ప్రింట్ వస్తది అనమాట. ప్రింట్ ఉన్నదే లుక్ బాగుందన్నమాట. అందుకని ప్రింట్ ఉన్న దానికోసమే వెతికామన్నమాట. మళ్ళీ ఇద్దండి ఇలా ప్రింట్ ఉన్న దానికోసం వెతికి ప్రింట్ కింద డిజైన్ ఉంది, గమనించండి కావాలంటే మీరు. గాబరా పడిపోకుండా చూసి చూసి మంచిది సెలెక్ట్ చేసామన్నమాట. దీనికి ఏంటంటే మిడిల్ లో మనకి హోల్ వస్తది, మనకు ఒక చిన్నది ఇస్తారు లోపలే, దాన్ని మనం అటాచ్ చేసేసుకోవడమే పైన గ్రిప్ పట్టుకోవడం కోసము. మీకు ఇది బాక్స్ లో సపరేట్ గా వస్తది. మీరు ఇంటికి వచ్చిన తర్వాత స్క్రూ ఓపెన్ చేసేసి నీట్ గా అటాచ్ చేసుకోండి. ఇందులో మనకి మొత్తం 7 గిన్నెలు వస్తాయి లోపల. చూసారా, ఇక్కడ కూడా ఏడుకొండల స్వామి వదిలిపెట్టలా, 7 గిన్నెలు వచ్చాయి. ఇందులోనే ఒక బుజ్జి స్పూన్ కూడా వస్తుంది. మనకి లోపల ఉన్న గిన్నెలు కొంచెం లైట్ వెయిట్ గా ఉంటాయి కానీ బాక్స్ మాత్రం మంచి వెయిట్ గా ఉంటది. చూసి తీసుకున్నాము. వెయిట్ కూడా మరీ లైట్ వెయిట్ కాకుండా బాగా దిట్టంగా ఉండేదే చూసి తీసుకున్నాము. 1400 పడింది మనకి ఇది. మళ్ళీ షిప్పింగ్ చార్జెస్ కూడా ఉంటాయి కదా మనకి. మీరు ఉండే ప్లేస్ ని బట్టి 100 అవ్వచ్చు, 150 అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. బట్ ఒక్కొక్క మనిషికి ఈ బాక్స్ చేరడానికి మినిమం 1500 to 1600 వరకు అవుతుంది నాకు. ఇంత కాస్ట్ పెట్టి సబ్స్క్రైబర్స్ కి ఈ గివ్ అవే ఇవ్వాల్సిన అవసరం ఏంటని కూడా కొంతమంది అనుకోవచ్చు. అవసరం ఏం లేదు, మీరు నన్ను ఇంతవరకు తీసుకొచ్చారనే కృతజ్ఞతతో ఇస్తున్నా, ఇంకా దీంట్లో ఏం లేదు. నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది మన సబ్స్క్రైబర్సే కాబట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే చాలు. నేను లాస్ట్ టైం గివ్ అవే ఇచ్చినప్పుడే అనౌన్స్ చేశాను, టాప్ కమెంటర్స్ లో నుంచి ఒక 10 మందినో 15 మందినో తీసుకుని ఈసారి గివ్ అవే విన్నర్స్ గా అనౌన్స్ చేస్తాను అని. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్ని చూసిన వాళ్ళకైతే ఈ విషయం తెలిసే ఉంటది. అలాంటి వాళ్ళకే కదా మరి మనం గివ్ అవే గిఫ్ట్లు ఇవ్వాలి. మరి కొత్తగా వచ్చిన మా పరిస్థితి ఏంటక్క, మేము ఆ వీడియో చూడలేదు అయినా కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, మీరంటే ఇష్టము, సబ్స్క్రైబ్ చేసుకున్నాము అని కూడా కొంతమంది అనొచ్చు. ఏం పర్వాలేదు, మీకు నెక్స్ట్ గివ్ అవే లో కూడా ఛాన్స్ ఉంటది కదా, నేను గివ్ అవేస్ ఇస్తూనే ఉంటాను. ఈసారి అయితే నేను టాప్ కమెంటర్స్ లో నుంచి ఒక 15 మెంబర్స్ ని పిక్ చేసుకుని 15 మెంబర్స్ కి గిఫ్ట్స్ పంపిద్దామని అయితే అనుకుంటున్నా. అందుకే 15 బాక్సెస్ తీసుకొచ్చాను అనమాట ఇవి. మీలో ఎవరికైనా గివ్ అవే రాకపోతే అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు, మీకు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ గివ్ అవే లోనో ఆ తర్వాత గివ్ అవే లోనో ఖచ్చితంగా రావచ్చు. మీలోనే ఒకరికి వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవ్వండి, అందరు స్పోర్టివ్ గా తీసుకుంటారని అయితే అనుకుంటున్నా. అండ్ మా రిలేటివ్స్ కి మా వాళ్ళల్లో ఎవరికైనా ఇస్తారని మాత్రం అస్సలు అనుకోవద్దు. నేను నాకు సంబంధించిన వాళ్ళకి ఎవరికి ఇవ్వను, సబ్స్క్రైబర్స్ లో నుంచే పిక్ చేస్తాను. నాకు అందరూ ఒక్కటే. నేను ఒక మాట చెప్తే దాని ప్రకారమే వెళ్తాను అనమాట. నాకు ఒకరు ఫేవరెట్ ఇంకొకరు ఫేవరెట్ కాదు అలా ఏం ఉండదు అనమాట. మీరు అందరూ ఒకటే నాకు. అండ్ మీరు అలా అనుకోరులేండి, నాకు తెలుసు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎలాంటి వాళ్ళంటే ఎంత మంచిగా చూసుకుంటారో నన్ను.
నాకు మొన్న ఒక కమెంట్ వచ్చింది. అదే వెండిది బుక్ ఇస్తానని చెప్పాను కదా గివ్ అవేకి. దాని కాస్ట్ ఎంత 1100 1000 ఎంతో కరెక్ట్ గుర్తులేదులేండి. అది ఇస్తానన్నప్పుడు నాకేం కమెంట్ చేశారో తెలుసా? దీపు నీకు వెనక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, డబ్బులు సేవ్ చేసుకోమ్మా, అంత ఖర్చు పెట్టి గివ్ అవేలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, నార్మల్ ఏమన్నా చిన్న చిన్నవి ఇచ్చేయి అన్నట్టుగా చెప్పారు. అలా ఎవరు చెప్తారు చెప్పండి? మన ఇంట్లో వాళ్ళే కదా మన గురించి అలా ఆలోచించేది. మీరు నా గురించి అంతగా ఆలోచించినప్పుడు నేను కూడా మీ గురించి అంతే ఆలోచిస్తాను కదా, ఇంట్లో వాళ్ళలాగే ఆలోచిస్తాను. నాకు ఇవన్నీ కొని మీ దగ్గరికి పంపించడానికి ఆల్మోస్ట్ ఒక 20,000 to 25,000 వరకు అవుతుంది ఖర్చు. ఓకే పర్లేదు, 2-3 నెలలు ఇంట్లో కొంచెం ఖర్చు తగ్గించుకుంటే సరిపోతది కదా. ఇప్పుడు 3 lakhs అయింది కాబట్టి ఇస్తున్నాను. రోజు ఇవ్వాలంటే ఇవ్వను కదా, మళ్ళీ 4 lakhs 5 lakhs అయినప్పుడు ఇస్తాను. నాకు తెలిసి 5 lakhs అయినాక ఇస్తానులేండి, ఎందుకంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైపోయింది కదా. నాకు తెలిసి 5 lakhs అయిన తర్వాత ఇస్తానేమో. అప్పుడు ఇంకొంచెం ఇంకో 5 మెంబర్స్ కో 10 మెంబర్స్ కో పెంచి ఇంకొంచెం మంచి వస్తువులు ఏమన్నా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నన్ను ఇంతలా సపోర్ట్ చేసి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చి నాకు ఇంత మంచిగా మంచి కమెంట్స్ తో ఎంత మంచిగా కమెంట్ చేస్తారో, మన ఛానల్ కి మాక్సిమం పాజిటివ్ కమెంట్సే ఉంటాయి. నేను కూడా మీరు నా మీద చూపించే ప్రేమని దృష్టిలో పెట్టుకొని కొంచెం అంటే ప్రమోషన్లు అవి కూడా ఎక్కువగా నేను పోనన్నమాట, ఎక్కువ ఎక్కువ ఏం చేసేయను. లైక్ జ్యోతిష్యము, betting, friends app, work from home ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఏవో చిన్న చిన్న ప్రమోషన్లు చేస్తుంటాను. లిటరల్లీ జ్యోతిష్యంకి సంబంధించి అయితే నాకు ఎంత లేదన్నా వీక్ కి ఒక్కరైనా కూడా నన్ను కాంటాక్ట్ అవుతుంటారు. వీడియోకి 5,000 అలా ఇస్తాము అని చెప్పి. అంటే మంత్లీ మనం ఒక 15 వీడియోలు చేసుకున్నామంటే 15 ఐదులు 75,000 అక్కడే వస్తాయి అన్నమాట. నేను మీకు ఇట్లాంటి గివ్ అవేలు ఏమి నెల నెలా ఇవ్వచ్చు ఇలాంటి గివ్ అవే ఒకటి. కాకపోతే అలా వద్దు, దానివల్ల మీరు సఫర్ అవుతారని చెప్పి నేను అలాంటివి చెయ్యను. మీకు తెలుసు నేను ఎక్కువ పోస్ట్ చేసేది షార్ట్లే కాబట్టి మనకి మీడియం గా వస్తుంది రెవెన్యూ కూడా. సో మీరు నాకెంత విలువిస్తున్నారో నేను కూడా అన్ని విధాలుగా ఆలోచిస్తాను. మీకు ఒక వీడియో పోస్ట్ చేయాలన్నా, ఒక మాట చెప్పాలన్నా, ఒక మాట మాట్లాడాలన్నా మాక్సిమం మీకు ఇబ్బంది కలగకూడదనే చూసుకుంటాను నేను కూడా. కానీ కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొంతమంది తెలిసి తెలియకుండా వాగుతుంటారు కదా, వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి కొంచెం గట్టిగా చెప్తుంటాను అంతే. నేనే గివ్ అవేలు ఇస్తున్నాను, నేనే గొప్ప అని నేను చెప్పట్లేదండి. 100కి 100% నా స్వార్థం ఉంది ఇందులో. నేనే కదా రూల్స్ పెట్టాను, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోస్ కి కమెంట్ చేయాలి. దానివల్ల ఏంటంటే నా ఛానల్ కి రీచ్ ఉంటది, రెవెన్యూ పెరుగుతది. ఇలా ఆలోచించాను కాబట్టి ఖచ్చితంగా నా స్వార్థమే ఇది, నా స్వార్థం కోసమే చేస్తున్నాను నేను, ఎవరి కోసం చెయ్యట్లేదు. బట్ ఇందులో ఏంటంటే నా స్వార్థం కోసం నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ చేయండి అని అడిగాను కాబట్టి మీకు రిటర్న్ గిఫ్ట్ లాగా ఏదన్నా ఇవ్వాలని నా ఆశ అంతే. అనుకోకుండా నేను ఈ గోల్డ్ శారీ కట్టుకున్నా, ఈ ఇత్తడి సామాన్కి ఆ గోల్డ్ శారీకి అంతా మెరిసిపోతుంది అనమాట.
లైటింగ్ కి. అసలు ఈ వీడియో షూట్ చేయాలని కూడా మైండ్ లో లేదు ఈ శారీ కట్టుకునేటప్పటికి, అలా సెట్ అయిపోయింది ఏంటో. థంబ్నైల్ కోసం తిప్పలన్నమాట ఇక్కడ. అండ్ ఈ బాక్సెస్ మీకు ఎలా అనిపించాయి, ఇంతకీ గివ్ అవే గిఫ్ట్లు మీకు నచ్చాయా లేదా తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. గివ్ అవే విన్నర్స్ అయితే నేను మండే అనౌన్స్ చేస్తాను. ఆల్రెడీ నేమ్స్ అన్ని రాసి పెట్టాను. అంటే 15 మెంబర్స్ నేమ్స్ కాబట్టి కుదిరితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా, లేదంటే లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. మండే మాత్రం ఏ వీడియో పోస్ట్ చేసినా, అదే లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా అస్సలు మిస్ అవ్వద్దు. ప్లీజ్ అందరు స్పోర్టివ్ గా తీసుకోండి, నెగిటివ్ కమెంట్స్ అస్సలు పెట్టకండి. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి గివ్ అవేస్ వీడియోస్ చేయాలంటే నాకు అంత ఇంట్రెస్ట్ రాదు, అదే కారణం. ఇంకంతే, అంతకు మించి ఏం లేదు.